Hi friends, welcome back to Chitram Srinu Vlogs. ఈ రోజు అయితే మనం మిర్యాలగూడ పరిసర ప్రాంతంలో అయితే సంక్రాంతి తర్వాత ఒక కొత్త సినిమా అయితే షూట్ జరగబోతుంది. సో ఇదే షూట్కి చిత్ర బృందం అయితే ఒక చోటికి చేరి దాని గురించి కొంచెం చర్చ చేయడం జరుగుతుంది. ఈ రోజు నేను వారిని కలవడం అయితే జరిగింది. ఒక్కొక్కరిని మీకు పరిచయం చేస్తాను. ఒకసారి మనం చిత్ర యూనిట్తో మాట్లాడదాం. ముందుగా మన సినిమా దర్శకుడు మన సార్ గారితో మాట్లాడదాం.
నమస్కారం అండి, నా పేరు విఆర్కే సైదులు. ఇక్కడ నేను లోకల్ పర్సన్ని. లోకల్ ఆర్టిస్టుని ఎంకరేజ్ చేయడం కోసం ఇక్కడ కూడా ఒక మూవీ చేయాలని మన ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళు కోఆపరేషన్ చేసి అందరి సహకారంతో ఒక సినిమా నిర్మించాలనుకున్నాను. వీరందరి సహకారం కూడా నాకు చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఇదే నిమిత్తం వీళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి దాని గురించి మాట్లాడుతూ మీ ముందుకు వచ్చాను. తప్పకుండా ఒక మంచి చిత్రాన్ని మన మిర్యాలగూడ వీళ్ళందరి సహకారంతో మీ అందరికీ అందించాలని మంచి కోరికగా ఉన్నాము. మీరు కూడా ఇంకెవరైనా రావాలి అనుకున్న వాళ్ళు మా నెంబర్స్ కానీ మా స్నేహితుల ద్వారా కానీ వస్తే మీలో ఉన్న ఆ నటించాలనే కోరిక కూడా మేము అవకాశం కల్పిస్తాము. ఓకేనండి. ఇంకా ఇప్పుడు మన సినిమా హీరో గారు రామకృష్ణ గారు మాట్లాడతారు ఇప్పుడు. నమస్కారం.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు రామకృష్ణ, నాది రాయలసీమ అనంతపురం. ఏంటంటే ఆల్రెడీ నేను రావణరాజ్యం మూవీలో మెయిన్ లీడ్ చేశాను. అంతేకాకుండా మన డైరెక్టర్ గారు, మన ప్రొడ్యూసర్ గారు నాకు చెప్పారన్నమాట, మూవీ చేద్దాం కలిసికట్టుగా అంతా మంచిగా చేద్దామని చెప్పారు. నేను కూడా అదే సహకారంతో అంతా బాగా చేయాలని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కొత్త సినిమా చాలా బాగుంటుంది అండ్ స్టోరీ కూడా చాలా బాగుంది.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి కళాకారులు, వాళ్ళతో పాటు హైదరాబాదు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది కళాకారులతో కలిపి ఒక సినిమాని నిర్మించాలని మరి లోకల్గా ఉన్నటువంటి దర్శకులు ఇక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడికి ఈరోజు ఎవరైతే అందుబాటులో ఉన్నారో ఆ కళాకారులు రావటం జరిగింది. ఇంకా కొన్ని రోజుల్లో ఈ సినిమాకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు మీ ముందుంచుతాము. ఈ కార్యక్రమం రాబోయే సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదంతో మన మిర్యాలగూడ పట్టణంలో త్వరలో ఒక మంచి సినిమా నిర్మించాలని అందరూ ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. ఇక్కడ విచ్చేసిన వాటి అందరికీ సముఖంగా ఈ యొక్క చిత్రం చాలా చక్కగా చేస్తారని నేను భావిస్తూ, మన మిర్యాలగూడెంలో ఈ సైదులు గారు చాలా చక్కటి ఈ యొక్క సినిమాకు ఆతృతగా చేసి ఈ విధంగా చేయాలనే ఆలోచన ఉన్నది.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు జానీ అండి. నేను రంగస్థల నటుడిని, ప్లస్ సినిమాలు కూడా చేశాను, లీడ్ రోల్స్ చేశాను.
పాత్రలతో పలికిస్తాం.
ఎంఎస్ నారాయణ గారితో, సుమన్ గారితో, రంగనాథ్ గారితో,
మనం మాట్లాడతాం కానీ మనకి ఇది
కరెక్ట్ కాదు.
ముక్కురాజు గారితో చాలా సినిమాలు చేశాను. అయితే నాకు మా డైరెక్టర్ గారు నాకు చక్కటి క్యారెక్టర్ ఇచ్చి ఇందులో నటించమని చెప్పారు. నేను తప్పనిసరిగా న్యాయం చేస్తానని కూడా అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, నా తోటి కళాకారులందరికీ శుభాకాంక్షలు చెప్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికి నమస్కారం అండి. నా పేరు వచ్చేసి ఉదయ్ వర్మ. నేను వచ్చేసి థియేటర్ ఆర్టిస్ట్ని. థియేటర్లో కొన్ని మూవీస్ చేశాను. యూట్యూబ్స్ కానీ, వెబ్ సిరీస్ కానీ, అప్కమింగ్ కొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి.
అన్నా,
సో మన డైరెక్టర్ గారు ఇక్కడ మన మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో ఒక మంచి ప్రాజెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఎక్కడన్నా వెళ్ళిపోయినవా? అదే అదే మన ముసాలి ఖాన్ అన్న మాట్లాడుతున్నాడు.
సో అందుకు గాను ఇక్కడనే ఒక మంచి చిత్రాన్ని నిర్మించాలని చెప్పేసి మనం జరగబోయే ప్రాజెక్టుకి అంత అనుకూలంగా సవ్యంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న ముసాలి ఖాన్ అన్న వచ్చిండు, మాట్లాడిను. నీతో కూడా ఒకసారి మాట్లాడుతున్నాడు. ఎటు పోయిండు, ఏం సంగతి అని అడిగితే ఇట్లా అర్జెంట్ మీద పోయిండు, అన్ని అరేంజ్ చేసి పోయిండు అని చెప్పిన.
Thank you, thank you very much.
సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు జైతులాల్. నేను గోవా నుంచి వచ్చాను మిర్యాలగూడకి. నేను మొదటి వ్యక్తిగా నేను ఫస్ట్ మూవీలో నటిస్తున్నానండి. నాకు ఇక్కడ చాలా బాగా అనిపించింది. ప్రొడ్యూసర్ గారు, హీరో గారు అందరూ వచ్చారు ఇక్కడ. చాలా మంచిగా అద్భుతంగా మాట్లాడారు. నాకు కూడా కొంచెం నమ్మకం కలిగించిందండి.
ఏనా
ఇప్పుడు ఈ మూవీస్ సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేస్తున్నారు.
ఏంది? వినపడుతుంది.
నా పేరు శైలజ. మీ అందరికీ మొట్టమొదటిసారిగా సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. నాకు ఈ మూవీలో అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you.
నా పేరు పద్మావతి అండి.
ఈ మూవీ ఫస్ట్ టైం చెప్తున్నాం
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నా మన ఫ్రెండ్స్ అందరికి కూడా. అలాగే ఇక్కడ సైదాచారి గారికి ఎందుకు అనిపించిందో తెలియదు ఇక్కడ మిర్యాలగూడెంలో సినిమా తీయాలని.
హీరో గారు ఆ మూవీని కంప్లీట్ చేయిస్తాను.
మన మిర్యాలగూడెంలో ఒక మూవీ తీస్తున్నారంటే చాలా గర్వకారణం, అది అందరం కూడా మురవాల్సిన విషయం. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. హ్యాపీ న్యూ ఇయర్ సార్ అందరికీ.
సంక్రాంతి తర్వాత స్టార్ట్ అయ్యే ఈ మూవీకి ఇంకా ఎవరన్నా మన మిర్యాలగూడలో కానీ, నాన్ లోకల్లో కానీ, ఇంకెక్కడైనా ఏపీజీలో ఎక్కడైనా సరే కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులో పాల్గొనొచ్చు. ఏదో ఒక పాత్ర మాత్రం కంపల్సరీ లేదు అనకుండా ఖచ్చితంగా మా డైరెక్టర్ గారు ఇస్తారన్న నమ్మకంతో మేము చెప్పగలుగుతున్నాము. అదే విషయంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్క పాత్రలో ఉన్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా. అలాగే నాకు కూడా ఒక మంచి పాత్ర ఇస్తానని చెప్పారు సారు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సినిమా ఇంకా మూవీకి ముందు ముందుకు వెళ్ళి ఇంకా మంచి సినిమాలు ఎన్నో తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరం కలిసిమెలిసి ఐకమత్యంతో ముందుకెళ్ళి మనం అందరం కూడా మూవీని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా మిర్యాలగూడ పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మన మిర్యాలగూడలో కొత్తగా ఒక సినిమా ప్రారంభించడం జరుగుతుంది. ఆ సినిమాకు గాను ఆడిషన్స్ జరిగినాయి. అందులో మేము సెలెక్ట్ కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి గాను ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి మరియు డైరెక్టర్ గారికి నా కృతజ్ఞతలు. ఈ సినిమా తొందరగా షూటింగ్ పూర్తి చేసుకొని పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్తగా అవకాశం వచ్చినందుకు నేను సంతోషంగా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. సో ఇక్కడ నల్గొండలో వచ్చేసి కొత్తగా ఒక మూవీ ఒకటి స్టార్ట్ చేశారు. ఇక్కడ ఆడిషన్స్ ఉన్నాయంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు మాకు మంచి క్యారెక్టర్ ఉన్నదని చెప్పారు. సో మా మంచి అవకాశం ఇచ్చారు. ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా.
మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ, నటీనటులకి, స్టేజ్ ఆర్టిస్టులందరికీ కూడా మా యూనిట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. మన హీరో గారికి, ప్రొడ్యూసర్స్ గారికి, ఇక్కడ విచ్చేసిన నటీనటులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు జానీ. ఈ సినిమాకి నేను కో డైరెక్టర్గా చేస్తున్నాను. ఇది సినిమా చేయడం అనేది నా కల. ఇది నా కళని విఆర్కే గారు, జానీబాయ్ గారు కొద్దిగా దీన్ని నిజం చేస్తున్నారు ఇక్కడ. దీనికి అంటే గతంలో నేను చేశాను సినిమాలు, కానీ అయినా సరే ఇక్కడ ఒక కళ, కో డైరెక్టర్ కళ కూడా నాకు వచ్చేసింది. ఆల్రెడీ నేను చేశాను, చాలా సినిమాలు చేశాను నేను. మా డైరెక్టర్ గారు కోఆపరేషన్ చాలా మంచి కోఆపరేషన్. ఎందుకంటే ఏదైనా సరే వారు ఇది చేద్దాం, ఇది లొంగి చేద్దాం అనేది మాత్రం లేదు. ఇది కాకపోతే ఇంకా బెటర్మెంట్, ఇంకా బెటర్మెంట్ అని చేసాం. ఇక్కడ వరకు 3-4 స్టెప్లతో మేము తయారు చేసి స్క్రిప్ట్ ఇక్కడ వరకు తీసుకొచ్చాము. ఇది ఇప్పుడు సూపర్ డూపర్ హిట్ అయ్యే ఫిలిం ఇది. కావున మిర్యాలగూడ పరిసర ప్రాంత నటీనటులు అందరికీ, నటించాలని ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక విన్నపం ఏంటంటే, మీకు నటనలో చేయాలి, సినిమాలో చేయాలని అందరికీ ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే వేరే ఎందుకులే మనకి ఇది అవసరమా ఇది అని అనుకుంటారు.
ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అవకాశం మా డైరెక్టర్ గారు కల్పిస్తున్నారు కాబట్టి మీరందరూ ఒకసారి మాకు మళ్ళీ ఆడిషన్కి విచ్చేసి మీ పేర్లు నమోదు చేసుకోగలరని చేస్తున్నాం. నో ఫీజు, ఫీజు లేదు, ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి ఇచ్చేది లేదు కాబట్టి చేస్తాం.
చెప్పరండి, ఎక్కడెక్కడ అడ్రస్ చెప్పరండి.
మీకు పూర్తి వివరాల కోసం మా డైరెక్టర్ గారిని సంప్రదించండి. మీ ఏరియా, మా స్థలం ఏంటంటే ఇక్కడ బోటింగ్ పార్క్ ఏరియాకి మీరు సంప్రదించగలరు, ఇక్కడికి వచ్చి సంప్రదించగలరు. ఫోన్ నెంబరు ఈ కింద మా స్కూలింగ్లో ఇచ్చేస్తున్నారు, చూసి దానికి ఫోన్ చేసేయండి, లేకపోతే వాట్సాప్ ద్వారా పంపండి ఏదైనా ఫొటోస్ ఉంటే. ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చిత్రబృందంతో కలిసి అందరితో మాట్లాడాం కదా. సో మన గురించి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం ప్రతిసారి మీకు అప్డేట్లోనే ఉంటాను, ప్రతి పండుగను మీకు అందరితో షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈసారి మనకు కొత్త అతిథులతో నేనైతే పరిచయం చేసుకోబోతున్నాను. సో ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇక చెప్పాలంటే మనకు తాళ్లగడ్డ మన మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లోనే ప్రొడక్షన్ నెంబర్ 1 అనేది షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. 23వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఫ్రీ ఆడిషన్స్, నో ఫీజ్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాము. దానికాను చాలా మంది ఆర్టిస్టులు వచ్చారు, హాజరయ్యారు. చివరిగా ఈ రోజు అయితే చిత్రబృందంతో మీటింగ్ జరగడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది కొత్త వారికి అయితే అవకాశం ఉంది. సో ఈ ఏరియా వచ్చేసి తాళ్లగడ్డ, మిర్యాలగూడెం తాళ్లగడ్డ బోటింగ్ పార్క్ శివాలయం. మనకి ఎట్లాగ కింద స్క్రోలింగ్ లో మనం వచ్చేసి డైరెక్టర్ సార్ గారి నెంబరు, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ జానీ సార్ గారి నెంబర్ అయితే ఇస్తాము. సో ఇక లాస్ట్ విషయం ఏంటంటే, చిన్న చిన్న వీడియో చేసుకునే నాకు ఒక మంచి సినిమాలో మంచి అవకాశం వచ్చింది. ఈ సినిమాలో నేను కూడా ఒక చిన్న భాగమైనందుకు చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ చిత్రం మరింత విజయాన్ని చేకూర్చి మాకు మరిన్ని అవకాశాలు రావాలి, సార్ ఇంకొంచెం ముందు స్థాయికి ఎదగాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని మన వాళ్ళందరికీ షేర్ చేసి కొత్తగా ఎవరైతే నటించాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేసి సంప్రదించండి. So bye friends.